ఈరోజు రోడ్ సేఫ్టీ వారోత్సవాల్లో భాగంగా second week second week start అయింది. ఇందులో భాగంగా ఈరోజు మా గౌరవ ఎస్పీ గారైన ఉమామహేశ్వర గారి ఆదేశాల మేరకు ఈ రోడ్ సేఫ్టీలో భాగంగా ఈరోజు వితౌట్ హెల్మెట్ అలానే సెల్ ఫోన్ డ్రైవింగ్ ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి తగు కౌన్సిలింగ్ ఇస్తూ అలానే ఫైన్ కూడా ఇంపోజ్ చేస్తూ ఈ రోజంతాను ఒక రెండు గంటలు ఈ ఎక్సైజ్ మీద మేము ఈ ఎన్ఫోర్స్మెంట్ చేస్తా ఉన్నాం. ఇందులో సుమారు ఒక పన్నెండు బైకులు పన్నెండు బైకులు రైడర్స్ సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ ఈ ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి వెళ్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ చేత ప్రామిస్ చేయించడం జరిగింది. అట్లానే ఈ సెల్ ఫోన్ డ్రైవింగ్ వల్ల వచ్చేటువంటి అనర్థాలు కూడా వాళ్ళకి తెలియజెప్పడం జరిగింది. ఇది పబ్లిక్ కి నిరంతరం ఈ వన్ మంత్ కూడా ఫైన్ ఇంపోజ్ చేస్తూ సేమ్ టైము కౌన్సిలింగ్ కూడా మేము కండక్ట్ చేస్తూ ఉంటాము. ప్రజలందరూ కూడా గుర్తించుకోవాల్సింది, గమనించాల్సింది, దయచేసి ఈ సెల్ ఫోన్ డ్రైవింగ్ అనేది, ట్రిపుల్ రైడింగ్ అనేది, మద్యం సేవించి డ్రైవింగ్ అనేది, వితౌట్ హెల్మెట్ అనేది కూడా ఇవన్నీ కూడా ప్రాణాల మీదకి తెచ్చుకునేటువంటివి. సేఫ్ అనేది ఖచ్చితంగా ఉండదు. కాబట్టి వీటిని గుర్తించి దయచేసి ఈ నాలుగు ఏదైతే మేము చెప్తా ఉన్నామో వాటిని తూచా తప్పకుండా పాటించినట్లయితే ఈ యొక్క యాక్సిడెంట్స్ ని బారి నుండి తప్పించుకోవచ్చు. పోలీసు వారికి దయచేసి ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.